హాయ్ అండి, బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది క్లాత్. ఇప్పుడు ఇదే కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేనైతే కొలతలు బ్లౌజుని పెట్టి అన్ అలా కరెక్ట్గా నేనైతే మార్క్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా మార్క్ చేస్తున్నానో. కాస్తే ఈ మార్కింగు కనిపించట్లేదు ఇందులోని, ఈ కలర్ వేసినా అస్సలు ఆ మార్కు కనిపించట్లేదండి. అదే నేను కొంచెం బాధపడుతున్నాను. అయితే అంచనాగా అయితే మీరు గమనించాలి. ఎందుకంటే ఆమ్ రౌండ్ ఈ విధంగా నేను మార్క్ చేస్తున్నాను. ఇంకోండి ఇలాగ చూడండి, మార్కింగ్ అయితే కనిపించలేదు, దానివల్ల ఇబ్బంది. ఇప్పుడు ఇది మీరు కట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది మెడకి మార్క్ చేసుకున్నాను. అదిగోండి కట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు తెలుస్తుంది. నేను మెడ అయితే కట్ చేయలేదు, ఆమ్ రౌండ్ ఇవంతా ఇలాగ కట్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజులు అన్న తర్వాత చాలా సింపుల్గా అయితే మనం కట్ చేసుకోవచ్చండి. కొత్త వాళ్ళు కూడా కట్ చేసుకొని చాలా బాగా కుట్టుకోవచ్చు ఎవరైనా సరే చక్కగానే. అందులో నా కొలతలు అయితే లెక్కలు అవి ఉండవు కదా, బ్లౌజుని పెట్టి నేను అంచనాగా చెప్తున్నాను కనుక మీకు ఈజీగా అర్థమైపోతుందని నేను అనుకుంటున్నాను. చాలా ఈజీగా అర్థమైపోతుంది. నేను ఎలా ఎలాగా కట్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. నేనైతే మార్కే మార్కులు బ్లౌజుని పెట్టి అయితే నేను కొలిసేస్తున్నాను. అందుకని ఎవరైనా చదువు లేని వాళ్ళు కూడా చక్కగా మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో చదువు లేని వాళ్ళు ఎవరూ లేరు, ప్రతి ఒక్కరు చదువు ఉన్న వాళ్ళే. అని వాళ్ళకి కూడా ఈజీగా అయిపోతుంది, ఈజీగా కట్ చేసుకోవచ్చు అనేసి నేను చెప్తున్నాను. చూసారు కదా బ్లౌజు ఎంత ఈజీగా అయితే నేను హ్యాండ్స్ కట్ చేసానో మీకు అర్థమవుతుంది కదా, ఎంత ఈజీ కట్ చేసానో చూసారు కదా. అలాగే చాలా సింపుల్గా అయితే మీరు కట్ చేసుకోవచ్చని నేను మరీ మరీ చెప్తున్నాను. ఇదిగోండి హ్యాండ్స్ అయితే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము వెనక భాగం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ముందు భాగం కట్ చేసుకుందాము. ఇవన్నీ ఏనుగులు వచ్చాయి కదా, తిరగా మరగా వచ్చేస్తాయని లెవెల్గా రావాలని చెప్పేసి క్లాత్ని అయితే నేను ఈ విధంగా మార్చాను. చూసారు కదా, ఇదిగోండి ఇలాగైతే నేను ఈ కట్ చేసాను.
ఇలా కట్ చేసి మనం ఇప్పుడు మనం కట్ చేసుకొని దీన్ని పెట్టి మార్క్ చేసుకుందాము. ఎందుకంటే చెప్తున్నాను కదా మార్క్ కనపడలేదు కదా అని చెప్పేసి దీన్ని పెట్టేసి ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకుందాం. దీనికి మెడ కట్ చేయలేదు కదా, కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని పెట్టి ఇంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ బ్లౌజ్ అయితే మట్టుకి చాలా వెరైటీగా ఉంది, మీకు అర్థమవుతుంది. ఎలా కట్ చేసానో చూసారు కదా, ఈ విధంగా కూడా కట్ చేయొచ్చు అని కూడా నేను చెప్తున్నాను. మెడకి మనం మార్క్ చేసుకున్నాము. అయితే ఇంత ఈజీగా కూడా కట్ చేయాలని మీకు అర్థమవుతుంది. చూడండి, ముందు భాగం ఏ విధంగా కట్ చేస్తున్నానో, మార్క్ చేస్తున్నానో, కట్ చేస్తున్నానో మీకు అర్థమైపోతుంది. చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. ఎంత సింపుల్ కూడా మార్క్ చేసుకోవచ్చు అని మీకు తెలియాలని ఎంత సింపుల్గా కూడా నేను మార్క్ చే చేసి కట్ చేస్తున్నాను. మీరు ఎవరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మట్టుకి కంపల్సరీ నేర్చుకోండి. ఇది మనం ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించుకోవచ్చు, చాలా ఈజీగా అయితే సంపాదించుకోవచ్చు అని నేను చెప్తున్నాను. నేనైతే అందుకే కదా బ్లౌజ్ కుట్టడం మానలేదు. మీకు తెలుసు, నా ఆరోగ్యం బాగోకపోయినా నేను కట్ చేసుకొని కుట్టుకొని ఎలాగైనా రోజుకు ఒక జాకెట్ కుడుతున్నాను కదా, మీకు తెలుసు కదా.